హాయ్ అండి, మీ SR fashion sarees. ఈరోజు మీ ముందుకు చూడండి ఒక న్యూ డిజైన్, న్యూ మోడల్, చక్కగా ఎంత మంచి saree తీసుకొచ్చాను చూడండి మీకోసం. ఓకే, చూసారా? ఇది మాష్ మిల్లో దేవాంగి పట్టు sarees అండి. ఇవి మాష్ మిల్లో దేవాంగి పట్టు sarees. చూస్తున్నారు కదా, క్లాత్ చూడండి ఎంత బాగుందో అసలు, స్మూత్ క్లాత్. saree అంతా కూడా ప్రింటెడ్ నెమలి డిజైన్ తో వచ్చిందండి, పికాక్ డిజైన్ అండి మొత్తం saree వచ్చేసి. బార్డర్ కూడా చాలా బాగుంది, బార్డర్ హైలైట్ ఈ శారీకి. చూడండి ఎంత సాఫ్ట్ గా ఉంది బార్డర్, ఇదిగోండి సాఫ్ట్ గా ఉంది, బార్డర్ కూడా చాలా అందంగా ఉంది. మొత్తం కలర్స్ అన్ని నేను చూపిస్తాను, తర్వాత మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ saree గురించి. అదిగోండి saree చూసారు కదా, డార్క్ గ్రీన్ కలర్ శారీకి చక్కగా మెరూన్ కలర్ బార్డర్. చూస్తున్నారు కదా, చక్కగా బ్లాక్ కలర్ శారీకి చక్కగా రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి saree. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ అండి. నేను saree చూపిస్తాను, మామూలుగా ఇప్పుడు ఓపెన్ చేసి మామూలు మొత్తం మీకోసం రెడీ చేస్తున్నాను అనమాట sarees ఇవి. చూడండి, స్కై బ్లూ కలర్ sarees కి చక్కగా పింక్, డార్క్ పింక్ బార్డర్ అండి ఇది. ఇది వచ్చేసి లాస్ట్ వన్ వచ్చేసేసి మనకి నావీ బ్లూ కలర్ శారీకి అదిగోండి పింక్, పర్పుల్ పింక్ బార్డర్. ఇప్పుడు మేము మీకు మొత్తం కలర్స్ అన్ని చూపిస్తాను చూడండి. saree చూడండి ఎంత బాగుందో, చక్కగా ఇదంతా పికాక్ డిజైన్ అండి ఇది. అదిగోండి చూడండి, saree అంతా ఇదే డిజైన్, ఇంతే నిండుగా ఇంతే ఇదిగా ఉంటుంది saree అంతా. ఇందులో మనకి ఏమి ఇది లేదని. అదిగోండి saree చూడండి ఎంత బాగుందో, చూస్తున్నారు కదా saree. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసేసి స్కై బ్లూ కలర్ కి పింక్ కలర్ బోర్డర్. అదిగోండి saree. ఇంకొక కలర్ వచ్చేసి చక్క బ్లాక్ కలర్ కి మెరూన్ కలర్ బోర్డర్. ఎంత బాగుంది చూడండి. saree మొత్తం కూడా చక్కగా నిండుగా ఉంటుంది, ఎక్కడ మీకు ప్లేన్ రానండి. మళ్ళీ ఇందులో హైలైట్ ఏంటంటే మీరు చక్కగా జూమ్ చేస్తూ చూస్తేనే కనపడుతుంది. ఇక్కడ సైలెంట్ డిజైన్ కూడా ఉందండి మనకి. సైలెంట్ డిజైన్ అంటే క్లాత్ లోనే ఉంటుంది డిజైన్, ఇది మనకు కనపడుతుంది, చాలా బాగుంటుంది డిజైన్. చూస్తున్నారు కదా, అదిగోండి ఎక్సలెంట్ గా ఉంది saree వచ్చేసి. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసేసి మెరూన్ కలర్ శారీకి చక్కగా ప్యారెట్ గ్రీన్ బార్డర్ అండి. ఎక్కువగా మనకి ఈ కలర్ బార్డర్ రాదండి, గ్రీన్ అంటే చక్కగా డార్క్ గ్రీన్ అలా వచ్చింది, కానీ ఈ కలర్ గ్రీన్ మనకు రాదండి. ప్యారెట్ గ్రీన్ అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఎక్సలెంట్ గా ఉంది saree వచ్చేసి. మనకి ఈ బార్డర్ కి saree లోపల డిజైన్ కూడా కలిసేట్టుగా బార్డర్ ఇచ్చాడండి ఈ శారీకి. చూస్తున్నారు కదా, saree మొత్తం కూడా చక్కగా ఈ కలర్ కాంబినేషన్ లో ఉంది, అందుకే ఈ బార్డర్ వచ్చింది. ఇంకొక కలర్ వచ్చేసేసి చక్కగా డార్క్ గ్రీన్ కలర్ శారీకి మెరూన్ కలర్ బార్డర్ అండి, చక్కగా రెడ్ మెరూన్ కలర్ బార్డర్. చూస్తున్నారు కదా, నేను చెప్పాను కదా, ఇప్పుడు మనకి ఇట్లా ఈ డిజైన్ కలిపితేనే మనకి ఇక్కడ బార్డర్ కూడా అదే కలర్ ఇస్తున్నారు. చూస్తున్నారు, ఎక్సలెంట్ ఉంటుంది saree వచ్చేసి. ఓకే అండి, ఈ saree కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. మీకోసం మేము తీసుకొచ్చిన saree కాస్ట్ వచ్చేసి, ఈ కాస్ట్ అయితే ఎవరు ఇవ్వలేరు. saree వచ్చి SR fashions అంటే నమ్మకం నాణ్యత అని ప్రతి వీడియో చెప్తున్నాను నేను మీకు. ఎందుకు అలా చెప్తున్నానంటే మా దగ్గర వచ్చిన రేటు మీకు మార్కెట్లో ఎక్కడా రాదండి. మా దగ్గర మాత్రమే మీకు చాలా రీజనబుల్ రేట్లు ఉంటాయండి. చక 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 కొనేసేయండి, చాలా బాగున్నాయి అసలు డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. పట్టు అలాగే మన saree మొత్తం కూడా నిండు డిజైన్ అండి. చూడండి అసలు మొత్తం saree మొత్తం కూడా ఇదే డిజైన్ అండి. ఎంత బాగుందో చూడండి saree అసలు మీరు త్వర త్వరగా కొనేయండి. ఎక్కడ కొన్నారు కట్టుకుంటే ఈ saree ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు అంటే ఏమని చెప్తారండి? SR fashions channel వాళ్ళ దగ్గర కొన్నామని చెప్పండి. అర్థమైందండి? SR fashion sarees వాళ్ళ ఛానల్లో కొన్నామండి. sarees చాలా బాగున్నాయి వాళ్ళ దగ్గర. మన క్లాత్ ఎలా చెప్తున్నారో అదే క్లాత్ పంపిస్తున్నారు, అదే saree పంపిస్తున్నారు, కలర్ కూడా సేమ్ అదే కలర్ పంపిస్తున్నారు అని చెప్పండి. అంత బాగున్నాయి sarees. SR fashions అంటే నమ్మకం, నాణ్యత అని నీకు మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూనే ఉన్నానండి. కాస్ట్ కూడా చాలా తక్కువ అండి. ఇప్పుడు మీకు కాస్ట్ చెప్తున్నానండి. ఇంతసేపు ఎందుకు మీకోసం కాస్ట్ చెప్పకుండా డిలే చేశానంటే లాస్ట్ వరకు చూసి అప్పుడే కాస్ట్ చూస్తేనే అవునా ఇంత తక్కువ అక్క, ఇంత తక్కువగా కాస్ట్కి ఇంత రేటు, ఇంత రీజనబుల్ రేట్ ఇస్తున్నా అని చెప్పి మీరు అవాక్ కావాలి. అందుకని చూడండి, దీని కాస్ట్ వచ్చేసేసి ఓన్లీ 900 రూపీస్కి saree ఫ్రీ షిప్పింగ్ అండి. చూస్తున్నారు కదా, ఓన్లీ 900 రూపీస్కి ఈ saree ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మాకు ఇందులో ఎంత లాభం ఉండాలి, మాకు అసలు ఎటువంటి లాభం కూడా ఉండదండి. ఇందులో లాభం చాలా తక్కువ మాకు ఈ sarees. ఏంటంటే మా సబ్స్క్రైబర్లు, మా వ్యూవర్స్కి చక్కగా మేము మార్కెట్ రేటుకి, హోల్సేల్ రేట్లకే మీకు sarees ఇవ్వాలన్న ఒక ఉద్దేశంతో మాత్రమే మేము sarees బిజినెస్ చేస్తున్నామంటే మా లాభం చాలా తక్కువ చూసుకుంటామండి. చాలా బాగున్నాయి కదండి sarees. ఓన్లీ 900 రూపీస్కి మీకు ఫ్రీ షిప్పింగ్ అంటే ఈ కాస్ట్ ఎవరు ఇవ్వలేరండి. త్వర త్వరగా ఆర్డర్ చేసుకుంటే అంతే త్వరగా మేము మీకు కొరియర్ పంపిస్తాం. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో న్యూ డిజైన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.